హలో అండి, welcome to Vidhathri Vastra. నేను మీ సబిత. మనం ఈరోజు బల్వేచూరి కలెక్షన్ లో నెక్స్ట్ చూద్దామండి, వేరే కలెక్షన్ ఇది. చూడండి, మల్టిప్లికేషన్ సింబల్ మీన్స్ మీరు విధాత్రి వస్త్రతో ఇలాగే టైఅప్ అయ్యి మీ వార్డ్రోబ్ లో మా కలెక్షన్ మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళాలి. అంత మంచి కలెక్షన్ ఇస్తామండి మేము ఎట్ రీజనబుల్ ప్రైజెస్. చూడండి, ఇలా ఆల్ ఓవర్ ఇలా చెక్స్ వస్తుంది మీకు. చెక్స్ కూడా ఇలా కట్ కట్ చెక్స్ అలా వచ్చి ఇలా మల్టిప్లై సింబల్స్ వస్తుంది. ఎండ్ పార్ట్ లో ఇలా వస్తుంది. ఇది కూడా మీకు థ్రెడ్ వీవింగే అండి. ఇది మీకు ఇలా జరీ ప్యాటర్న్ ఇలా వస్తుంది. మనం ఇలా జరీ ప్యాటర్న్ ఏదైనా ఇలా కొంచెం ఇలా వేసుకుంటే మనకు లుక్ ఎన్రిచ్ అవుతుంది. దుప్పటాకు చూడండి, ఇలా ఎండ్ విత్ ఇలా వస్తుంది మీకు పాంపాం లేస్. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దామండి మనము. All favourite black, black with yellow pink multiplications marks అండి. ఇదంతా ఇలా వస్తుంది. ఇది సైడ్ కి కాపర్ వీవింగ్ వచ్చింది ఇలా. దుప్పట, వీటికి దుప్పటాసే అండి చాలా హైలైట్ అంటే దుప్పటాస్. చూడండి, మీకు విడ్త్లో హైట్ లో చాలా ఎక్కువ వస్తాయండి. 7XL up to 10XL size ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు కూడా వస్తాయి మీకు ఇవి చాలా ఈజీగా. ఇవి 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. 1800 free shipping all over India. మనం నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ కలర్ అండి, డార్క్ స్కై బ్లూ, నెమలి పింఛం డార్క్ స్కై బ్లూ అండి. ఎల్లో పింక్ వైట్ ఇలా వచ్చాయి. ఎండ్ విత్ వచ్చింది ఇలా జెరీ దుప్పటా ఇలా వచ్చింది. ఇలా దుప్పటా చూడండి మీరు. వీటికి కూడా బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి ఒక్కసారి. ఇదిగోండి, ఇక్కడ స్టార్ట్ అయ్యి మనకి ఇక్కడ ఇలా ఎండ్ అవుతుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ అంతా ఒకేలా అనిపిస్తుంది, అంత నీట్ ఫినిషింగ్ ఉంటాయి ఇవన్నీ. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది front side back. Next collection అండి, మనము బల్వేచూరిలోనే స్మాల్ బూటీస్ కలెక్షన్ ఇంకొక ప్యాటర్న్ లో చూద్దాము. చూడండి, క్రీమ్ కలర్, కోరా కలర్, కోరా కలర్ కి ఎంత ఎలిగెంట్ గా ఉందో చూడండి కలర్స్. కోరా పైన పింక్ బ్లూ ఇలా బూటీస్ వచ్చి మీకు దామన్ పార్ట్ లో ఇలా వచ్చింది. ఎంత very light weighted and totally hand weaving. చూడండి, ఇది చూడండి ఒకసారి చూపియాలి. ఇదిగోండి, చాలా నీట్ గా ఉందండి. దుప్పట్టా చూద్దాం మనము.
వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవి కూడా. ఇలా చూడండి, ఎంత ఎలిగెంట్ గా ఉంది చూడండి. అన్ని స్మాల్ స్మాల్ బూటీస్, ఎండ్ లో మీకు ఇలా వచ్చింది. కోరా కలర్, కోరా పైన కాబట్టి ఏ కలర్స్ అయినా కూడా చాలా మంచి ఎలిగెంట్ గా కనిపిస్తున్నాయి మనకి. నెక్స్ట్ కలర్ చూద్దాం. Beautiful dark blood red. Blood red కి మనకి బ్లూ వచ్చింది. Blue with light pale yellow బూటీస్ వచ్చాయి. కొంచెం బిగ్ బూటీస్ అండి. ఇంతకుముందు స్మాల్ స్మాల్ వచ్చాయి కదా, ఇప్పుడు కొంచెం బిగ్ బూటీస్. ఎండ్కి ఇలా వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్స్. ప్రతి డ్రెస్ మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇంత ఇదిగా హ్యాండ్లూమ్స్ ఒక్కసారి మనము వేసుకున్నామంటే మళ్ళీ మనము ఎప్పుడు విడిచిపెట్టామండి, అంత కంఫర్ట్ గా ఉంటాయి మనకి ఇవి. దుప్పట ప్యూర్ రెడ్ అండి, pure red and with pom pom. Next colour చూద్దాం మనం ఇందులో. Pleasant beautiful white, white with blue pink. దీన్ని చూడండి, పాంప్గా చిన్న చిన్నగా వచ్చాయో, బ్లూ విత్ పింక్. చూడండి ఎంత డీటెయిలింగ్ గా చేశారో అండి ఇవి వర్క్ అంతా. చూడండి, small booties and with Daman part లో మీకు ఇలా వస్తుంది. చాలా అఫీషియల్ గా ఉంటాయండి. దుప్పట. నెక్స్ట్ కలర్ చాలా నీట్ గా ఉన్నాయండి కలర్స్ అన్ని ఇందులో. సూపర్ కలర్స్ ఇవన్నీ. Light baby pink with blue and yellow, blue and yellow, ఎల్లోతో ఇలా వచ్చింది. లైట్ పేల్ ఎల్లో అండి ఇది. అలా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి. దుప్పట చూడండి మీరు ఒకసారి. మీకు అన్నిటికీ సైడ్ కి బార్డర్ వస్తుందండి. ఇలా చూడండి, లైట్ బేబీ పింక్ కి మీకు డార్క్ పింక్, ఈ చిన్న బార్డరే కానీ పైపింగ్ దీంతోనే మీకు డ్రెస్ బాగా లుక్ వస్తుందండి. చూడండి మీకు ఇది కూడా ఇక్కడ లైట్ డ్రెస్ కి లైట్ బేబీ పింక్ కి dark baby pink. Next colour sea green. Sea green కి ఎల్లో మ్యాంగో బూటీస్ వచ్చాయండి. ఎల్లో బూటీస్, పింక్ బూటీస్ వచ్చాయి with end with pink border. Dupatta. ఇవి ఏ బూటీస్ వచ్చాయో వాటితో మనకి ఇవి ప్రిపేర్ చేశారు ఇలా పింక్ విత్ ఎల్లో.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. విధాత్రి కలెక్షన్స్ కంపల్సరీ మీ వార్డ్రోబ్ లో ఉండాల్సిందే అండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్, అంత లైట్ వెయిటెడ్. ఇది చూడండి, ఇది Rama blue, Rama green, sorry, blue with yellow వచ్చింది, ఎండ్ విత్ ఎల్లో దుప్పట. చాలా కలర్స్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి మనకి ఇందులో. చూడండి, super colour peach orange with evergreen combination black. మనకు బూటీస్, మ్యాంగో బూటీస్ వచ్చాయి. Green black and with black dupatta, orange with black. వీటికి రస్ట్ ఆరెంజ్ ఇచ్చారండి piping, rust orange. Next colour ఇది light sea blue, light sea blue green mixing అలా ఉంది. లైట్ గ్రీన్ కి వైట్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అలా. దీనికి బూటీస్ చాలా నీట్ గా వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ ఎల్లో పింక్ వచ్చాయి. ఇలా ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయండి. ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి మనకి. 1500 free shipping all over India. Alvechuri collection చూసాం కదా అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మనం ఇప్పుడు. కాటన్ సిల్క్ అండి, సిల్క్ కాటన్, ప్యూర్ సిల్క్ అండి ఇది. ప్యూర్ సిల్క్ కాటన్ లో జామ్దాని మనకి ఇక్కడ నెక్ నుంచి ఇలా కిందకి ఇలా వస్తుంది వీవింగ్. ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ జామ్దాని వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ బూటీస్ ఇలా వస్తాయి మీకు. బ్యాక్ సైడ్ కూడా వస్తాయండి బూటీస్ మీకు ఇలా సేమ్. చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉందండి. మంచి ఎల్లోకి బ్లూ ఆరెంజ్ అన్ని వచ్చాయి. దుప్పట ఆల్ బూటీస్ వచ్చి ఎండ్ పార్ట్ లో ఇలా వచ్చి. నెక్స్ట్ కలర్ గ్రే, గ్రే పైన చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక్కడ నెక్ వస్తుంది మనకి, నెక్ నుంచి కిందికి ఇలా వచ్చింది. All over booties, dupatta. Next colour pink, మంచి బేబీ పింక్ అండి. బేబీ పింక్ కానీ dark baby pink, light baby pink కాదు, బేబీ పింక్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. పర్పుల్, వైట్, రెడ్ ఇలా మంచి కాంబినేషన్స్. బూటీస్ కూడా అన్ని అవే కాంబినేషన్స్ లో బూటీస్ వస్తాయి మనకు. దుప్పట.
Next colour. Next colour అండి, లైట్ గ్రీన్ కలనేత కలర్, కలనేత గ్రీన్ అండి. లైట్ గ్రీన్ కి మీకు ఇలా పింక్ వచ్చింది. ఇలా ఆల్ ఓవర్ బూటీస్, దుప్పట. ఈ కలెక్షన్ అన్ని మనకి 2200 అండి. 2200, all over India free shipping. చూసారు కదండి, ఇప్పుడు త్రీ టైప్స్ ఆఫ్ కలెక్షన్ చూసాం మనం ఇందులో. ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చినా సరే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను డీటెయిల్ గా చూపించమన్నా కూడా చూపిస్తాను మీకు. ఇంకా కావాలి అంటే డీటెయిల్ మనకు ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. మనము కింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ చేయండి. డైలీ అప్డేట్స్ ఇస్తాను నేను అందులో. విధాత్రి వస్త్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.